Welcome to Blue Sky TV. Pushpa సినిమాలో విలన్ పాత్రలో నటించినటువంటి నటుడు fahadh faasil గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మలయాళ నటుడిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి ఈయన పుష్ప సినిమాలో విలన్ పాత్రలో ఎంతో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పించారు. బన్వర్ సింగ్ షెకావత్ అనే పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన ఈయన పాత్రకు ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఈయన కేవలం మలయాళ సినిమాలో మాత్రమే కాకుండా కథ ప్రాధాన్యత ఉన్నటువంటి సినిమాల్లో నటిస్తూ కెరీర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇకపోతే fahadh faasil తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రొద్దుటూరులో సందడి చేశారు. ఈయన నటిస్తున్నటువంటి తన కొత్త సినిమా షూటింగ్ ప్రస్తుతం ప్రొద్దుటూరులో జరుగుతుంది. ఈ సినిమా షూటింగ్ లో భాగంగా ఈయన ఓ హోటల్లో భోజనం చేసి సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఇలా హోటల్లో భోజనం చేసి ఒక సాధారణ వ్యక్తిగా ఈయన అట్నుంచి ఆటోలో ప్రయాణం చేస్తూ ఎంతో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఇందుకు సంబంధించినటువంటి వీడియోని కొందరు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి వీడియోని కొందరు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడంతో ఈ వీడియో కాస్త వైరల్ గా మారింది. ఇక ఈ సినిమాలో తన తెలుగు నటుడు కృష్ణుడు కూడా నటిస్తుండడం విశేషం. ఇలా స్టార్ హీరో అయినప్పటికీ ఒక సాధారణ వ్యక్తిగా ఈయన తన సింప్లిసిటీని ప్రదర్శించడంతో అభిమానులు కాస్త ఈయన సింప్లిసిటీ ఫిదా అయిపోతున్నారు. ఈయన puspha 2 సినిమాలో కూడా నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ సీక్వెల్ సినిమాలో అల్లు అర్జున్, ఫహద్ మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకి హైలైట్ గా ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఈ సినిమా ఆగస్టు 10వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే.
Fahadh Faasil గారి గురించి ఇందాక వాళ్ళ కాంబినేషన్ సీన్ గురించి మాట్లాడుకున్నాం కదా సార్. బట్ అసలు fahadh faasil గారు క్యారెక్టరైజేషన్ డిజైనింగ్ దగ్గర నుంచి ఆయన్ని ఆ క్యారెక్టర్లో తీసుకురావడం వరకు what is your take on that? మీరేమని చెప్తారు?
యాక్చువల్గా బిగినింగ్ fahadh faasil గారి గురించి అనుకుని <clears throat> బాగుంటుంది అనుకుని, కానీ తెలిసింది ఏంటంటే తను ఏదో అప్రోచ్ కావచ్చా కాకూడదా, అసలు తను రకరకాల ఉంటుంది అనమాట.
అవును.
ఫఫా గురించి తన గురించి అన్నప్పుడు ఈ కాస్టింగ్ గురించి డెఫినెట్లీ తనకి ఇవ్వాలి. ఏంటంటే <clears throat> చాలా డిఫరెంట్గా ఆలోచిస్తాడు కాస్టింగ్ గురించి. నేను కూడా అడుగుతాను, అలాగే నువ్వు ఈ క్యారెక్టర్ చూడు ఏదైనా ఆలోచించు అంట. అంటే ఏంటంటే సంబంధం లేకుండా ఆలోచిస్తాడు. ఎవరో కమెడియన్ అంటే అతను విలన్ అంటాడు, లేకపోతే ఎవరో విలన్ అంటే తను కమెడియన్ అంటాడు, అట్లా మార్చేస్తుంటాడు తను.
ఎస్.
సో అంటే నేను ఏమో నాకు సరిగ్గా గుర్తులేదు ఆ కాన్వర్జేషన్ యాక్చువల్గా. సో బిగినింగ్ నేను ఎప్పుడు వెరీ బిగినింగ్ అనుకున్నా ఫఫా గురించి, ఫఫా అయితే బాగుంటుంది అనుకుని. బట్ ఎలా ఉందంటే బయట అంత ప్రొసెసర్ తన గురించి వేరే సినిమాలు చేస్తున్నాడు, తను అట్లా ఇళ్ళలో రకరకాల ఇది ఉంది. సరే ఆగిపోయాను. సో తర్వాత డిస్కషన్ వచ్చినప్పుడు ఎట్లా అంటే నువ్వు వెంటనే అప్రోచ్గా చాలా బాగుంటుంది, యాక్చువల్గా నేను నువ్వు వెళ్ళు వెంటనే కలువు అది ఇది అని. సో నేను వెళ్ళాను. వెళ్ళిన ఫస్ట్ డైలాగ్ ఏంటంటే తను చూసిన ఇమ్మెన్స్ రెస్పెక్ట్ అనుకో, అంటే నేనంటే అంత ప్రేమ సార్ కూర్చుని సార్ నేను సినిమా చేస్తానని చెప్పేశాడు తను. వాళ్ళ ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఫఫా వైఫ్ ఆవిడ ఉన్నారు కదా,
నజియా.
నజ్రియా గారు.
సో తను వెళ్ళేటప్పుడు చెప్పానంట, నేనంటే సుకుమార్ సార్ వస్తే నువ్వు ఓకే అని చెప్పు, నువ్వు క్వశ్చన్లు అడక్కు, నువ్వు కథ అడక్కు. అంటే రంగస్థలం చూశారు ఇద్దరు, రంగస్థలం చూసి చాలా ఇష్టం ఇద్దరికి కూడా.
వావ్.
అని ముందు తను ఆ విషయం చెప్పడం గొప్ప విషయం అసలు. ముందు తనకి ఇలా నా వైఫ్ ఇలా చెప్పారు, చెప్పింది తను ఇట్లా అని చెప్పడం అది. తర్వాత ఊరికి ఇలా ఉంటుంది సినిమాని ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ తన క్యారెక్టర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను యాక్చువల్గా తన క్యారెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేశాను.
నన్ను కూడా అప్రిషియేట్ చేయి, నువ్వు కూడా నాకేం కథ చెప్పలేదు, నేను ఓకే అన్నా. సారీ, ఓకే సరదాగా అన్నా.
అది నీ ప్రేమ డార్లింగ్,
చిచి, నేను ఓకే సరదా పంచ్ కోసం అన్నా.
అంత ప్రేమ అంటే.
లేదు, బాగుంది ఇది.
సో సో అదే అనమాట. Think he's on the sets. నిజంగా we are very glad తన్ని వీళ్ళిద్దరు కాంబినేషన్ చూడ.
అండ్ వెరీ నైస్. అంటే నేను మెయిన్ కోరుకునేది ఏంటంటే, సెట్కి వచ్చిన తర్వాత you have to neutral, everybody should become neutral. ఇంకా అక్కడ there is no big, there is no small, you're all surrendering to something superior than us. అదొక ఫ్లో ఆఫ్ ఎనర్జీ. అది ఆ సబ్మిషన్ చాలా బాగుంది. You know when అంటే నెంబర్ ఆఫ్ టేక్స్ ఇంకోటి అడగాలన్నా, ఆర్టిస్ట్ ఇంకోటి మనకైనా చేంజ్ కావాలన్నా, you should not feel their personal inconvenience on the set. అసలు అలాంటిది ఏం లేకుండా. అండ్ అద్భుతమైన విషయం ఏంటంటే, ఎనీ డైలాగ్ ఇప్పటివరకు నాన్ లాంగ్వేజ్ యాక్టర్స్లో అంత అంత లాంగ్ డైలాగ్స్ త్రూ అవుట్ ఫుల్గా మాట్లాడి, అంత లెంత్ ఏదైనా రాసుకుని ఆ బిఫోర్ డే సాయంత్రం నుంచి ప్రిపేర్ అయ్యి, అబ్సల్యూట్లీ మీరు అసలు పైలట్ ట్రాక్ అంటే సెట్లో మాట్లాడిన డబ్ ట్రాక్ వింటే it's just Telugu.
నేను అదే చెప్దాం అనుకుంటున్నా. Prompting అంటే యాక్చువల్ అంటే ఆర్టిస్టులు ప్రాంప్టింగ్ చేయొచ్చు, కానీ ప్రాంప్టింగ్ అంటే లేదు సార్ నేను చెప్తేనే నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది
నేను
ఓకే.
అని. ఇంకా గొప్ప విషయం ఏంటంటే అంత ముందు రోజు డైలాగ్స్ ఇస్తాం, తన లాంగ్వేజ్ తెలుగు ఒక్క వర్డ్ రాదు, తను ఫుల్గా ప్రిపేర్ అయ్యి వస్తాడు. తను వచ్చిన తర్వాత నేను డైలాగ్ మార్చేస్తాను,
ఓ
మళ్ళీ హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్, జస్ట్ మళ్ళీ హాఫ్ అన్ అవర్ అనుకోవాలి అంతే. మళ్ళీ ప్రిపేర్ అయ్యి మళ్ళీ వచ్చి
తన హ్యాండ్ రైటింగ్ రాసుకుంటారు, ఆయనకు అలవాటు అనుకుంటా, రాసుకుని తన స్పెల్లింగ్లో తను రాసుకుని, లేకపోతే తన లాంగ్వేజ్లో తన మలయాళంలోనో లేకపోతే ఇంగ్లీష్లోనో తను రాసుకుని, I think he writes in Malayalam.
తను రాసుకుని మళ్ళీ ప్రిపేర్ అయిపోయి మళ్ళీ
నేను నోటీస్ చేసిన దాంట్లో he writes in Malayalam, మలయాళంలో రాసుకుని చేస్తారు.
okay. Oh
చాలా బాగుంటుంది.
ఒక్క షాట్ మాత్రం లాస్ట్లో బాగా టైర్ అయిపోయి సరే సార్ ప్రాంప్ట్ చేయండి అన్నాడు. అది నా తప్పులో ఫీల్ అయ్యాను నేను. ఒక్క డైలాగ్ చిన్న డైలాగ్ అని అందులో వద్దు పఫా, మీరు ఇదంతా మొత్తం you perform completely లేకుండా ఇది నాకు ప్రాంప్ట్ ఇష్టం లేదు అని అంటే
ఓ ఓ
సూపర్ ఇది.
నాకు ఇంత చేసి ఒక్క డైలాగ్ నార్మల్ డైలాగ్ కోసం వద్దు అంటే కాట్ it sir అని మళ్ళీ prepare అయ్యి.
See, that's why we call him pure soul. అక్కడ ప్రాంప్ట్ చేస్తుంటే క్రెడిట్ పోయేది ఆయనకి, ఈయనకి కాదు. He saved his credit. అందుకే we love Sukku Bhai.
So great to have him in this project అనమాట నిజంగా.
Nice, very nice.
Wonderful sir, wonderful.